నల్గొండమ్మ తల్లి జాతర మహోత్సవాలు సంక్రాంతి, కనుమ, ముక్కనుమ తర్వాత ప్రతి ఏటా కూడా అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా జరగలేని విధంగా kakinada జిల్లా తుని మండలం ఎస్ అన్నవరం గ్రామం రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రులు దాడిశెట్టి రాజా స్వగ్రామంలో ఈ నల్గొండమ్మ తల్లి జాతర మహోత్సవాలు, బోనాల మహోత్సవం అంటారు. వేలాదిగా భక్తజనులంతా కూడా ఈ అమ్మవారిని దర్శించుకునేందుకు బారులు తీరుతారు. ప్రధానంగా చూసుకుంటే ఈ తలపై మనం చూస్తున్నాం మహిళలంతా కూడా ఈ తలపై బోనాలు ఉంటారు. ఇందులో అమ్మవారికి నైవేద్యాలు అంటే సలివిడి, వడపప్పు, అదేవిధంగా పొంగళ్ళు, పరమాన్నం, ఇలా అనేక రకాల పిండి వంటకాలు నైవేద్యాలుగా సమర్పించేందుకు వేలాదిగా తరలి వస్తూ ఉంటారు. ఇసుక వేస్తే రాళ్ళ విధంగా భక్తజనులంతా కూడా ఈ బోనాలతో అమ్మవారిని దర్శించుకోవడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ప్రతి ఏటా చూసుకుంటే ఏదైతే ఈ సంక్రాంతి తర్వాత ఈ ఈ ఈ కార్యక్రమం అనేది ఆధ్యాత్మిక పరంగా నిర్వహిస్తారు. ఊరు వాడ ఏకమై ఒక ఎస్ అన్నవరం గ్రామం నుంచి కాకుండా సుదూర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున మహిళా భక్తులంతా కూడా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటారు. దాదాపు ఉదయం 8 గంటల ప్రాంతంలో ఈ ఆధ్యాత్మిక శోభాయాత్ర అనేది ప్రారంభమవుతుంది. అక్కడ నుంచి ఏదైతే ప్రధాన గ్రామం నుంచి ప్రధాన పురివీధులు గుండా కూడా ఈ ఆధ్యాత్మిక యాత్ర వేలాదిగా భక్తజనులంతా కూడా ఈ ప్రధానంగా చూసుకుంటే ఈ విధంగా ఆధ్యాత్మిక యాత్ర ఆలయానికి చేరుకుంటారు. దాదాపు 4 గంటల నుంచి 6 గంటల కాలం పాటు కూడా ఈ పాదయాత్ర, ఆధ్యాత్మిక పాదయాత్ర అనేది ఈ కలశాలతో ఈ విధంగా పాదయాత్ర అనేది కొనసాగిస్తారు. ఇసుక వేస్తే రాళ్ళ విధంగా క్షేత్రం అంతా కూడా కనిపిస్తుంది. అనంతరం అమ్మవారికి ఈ నైవేద్యాలు సమర్పించడం ద్వారా ఏడాదంతా కూడా అమ్మవారు వీళ్ళు కాచి కాపాడతారని ఒక ప్రగాఢ విశ్వాసంతో ఏడాది పొడుగునా ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. మనం చూస్తున్న విజువల్స్ లో ఈ బోనాలతో మహిళలు పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి చేరుకుని అమ్మవారికి ఈ బోనాలు సమర్పించేందుకు ఈ ప్రాంతానికి చేరుకున్న పరిస్థితి. ఇసుక వేస్తే రాళ్ళ విధంగా ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
నల్గొండమ్మ గుడి దగ్గరికి వచ్చామండి. మెట్ట దగ్గర నల్గొండమ్మ గుడి దగ్గరికి బోనాలు పెట్టుకొని వచ్చాము.
ఏ ఊరు?
సూరవరం గ్రామం.
ప్రతి ఏటా నిర్వహిస్తారు.
ప్రతి సంవత్సరం కూడా బోనం అంటే అమ్మవారికి పొంగలి, బూరెలు, సలివిడి, వడపప్పు నైవేద్యం పెట్టి అమ్మవారి దగ్గరికి బోనం పెట్టుకొని మా ఊరి వారు అందరూ వస్తామండి.
ఎలా అంటే ఏంటి బోనం అంటే ఏమేమి ఉంటాయి అందులో, ఏమి సమర్పిస్తారు? తర్వాత అమ్మవారికి సమర్పిస్తారా?
అమ్మవారికి సమర్పించి మొక్కుబడి చెల్లించుకొని అందరూ భోజనం చేసి వెళ్తారు.
ఇది మొత్తానికి అమ్మవారిని దర్శించుకునే ముందు ఈ బోనాలు సమర్పించడం ఒక ఆనవాయితీగా వస్తున్న పరిస్థితి నెలకొంది. ఇసుక వేస్తే రాళ్ళ విధంగా దాదాపు 2 నుంచి 3 కిలోమీటర్ల మేర పొడవున ఈ బోనాలతో మనం చూస్తున్న విజువల్స్ లో దాదాపు ఈ బోనాలతో క్యూ కట్టిన పరిస్థితి. ఇసుక వేస్తే రాళ్ళ విధంగా ఈ ప్రాంతం అంతా కూడా దర్శనమిస్తుంది. జగజ్జననిగా భావించే శ్రీ నల్గొండలమ్మ తల్లి ఏడాది పొడిగిన ఉత్సవాలు నిర్వహిస్తుంటారు. ముఖ్యంగా శుక్రవారం వచ్చిందంటే ఇక్కడ లలితా సహస్ర పారాయణ కార్యక్రమాలు సైతం నిర్వహిస్తుంటారు. అయితే ముఖ్యంగా ఈ పండుగలు అయిన తర్వాత ఏదైతే ఈ 12వ అమ్మవారి జాతర మహోత్సవాల సందర్భంగా ఈ బోనాల ఉత్సవం అనేది అత్యంత ఆధ్యాత్మికంగా కొనసాగుతుంది. దాదాపు ఉదయం నుంచి కూడా ఈ శోభాయాత్ర అంటే ఈ రకంగా ఈ యాత్ర నిర్వహిస్తున్నారు. అనంతరం అమ్మవారికి పొంగల్లో నైవేద్యంగా సమర్పిస్తారు. ఏదేమైనా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఈ కార్యక్రమం ఈ ప్రాంతంలో జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. news18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.
మా సూరారం గ్రామంలో నల్లగొండమ్మ తల్లి గుడి అండి ఇది. ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందిందండి. ఇది ఆల్రెడీ మెట్ట మీద ఉండేదండి. ఈ తల్లి ఒక 20 ఇయర్స్ అంతగా ముందు చేసేవారు ప్రతి ఒక్కరు కూడా. 20 ఇయర్స్ నుంచి ఇక్కడ బాగా ప్రబలమైందండి. ఇక్కడ ఉన్న ఈ తల్లి ప్రబలమైన తర్వాత ఈ సైట్లన్నిటికి కూడా బాగా అది అంటే బోనం అంటే మాకు మొక్కుకున్నామండి. ఈ తల్లికి పరమాన్నం అంటే బాగా ఇష్టం అండి. పరమాన్నం అంటే బాగా ఇష్టం అండి. అందుకనేసి తల్లికి పరమాన్నం ఇవి బోనం కుంటలో పెట్టేసేసి తల్లికి మొక్కు తీరుస్తామండి. బెల్లం కూడా ఇస్తారండి. ఈ తల్లి దగ్గర ఏ కోరికలు కోరుకున్నా తీరుతాయండి ప్రతి ఒక్కరికి కూడా. అందువల్ల చాలా ప్రసిద్ధి అయిందండి ఈ తల్లి.
జై నల్గొండమ్మ తల్లి. ఈనాటి 12వ బోనాల మహోత్సవంకి విచ్చేసిన నల్గొండమ్మ తల్లి భక్తులందరికీ కూడా ఆలయ కమిటీ తరఫున హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ ఈ నల్గొండమ్మ తల్లి అమ్మవారి 12వ బోనాల మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుతున్నటువంటి కమిటీ వారికి, అలాగే గ్రామ ప్రజలకి, భక్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ అమ్మవారు స్వయంగా వెలిసిన అమ్మవారండి. కోరిన కోరికలు నెరవేర్చే అమ్మవారిగా ఈ చుట్టుపక్కల 40-50 గ్రామాల్లో ప్రసిద్ధి చెంది ప్రతి ఒక్క భక్తులు కూడా తమకు కావాల్సిన కోరికలు కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటూ ఆ కోరికలు నెరవేర్చుకుంటున్నాం అని చెప్పేసి ఇక్కడ చెప్పుకుంటున్నారు. ఈ అమ్మవారు గ్రామ దేవతగా చుట్టుపక్కల భక్తులందరూ మన్ననలు పొందుతూ భక్తుల్ని తమ చల్లని చూపుతో చల్లగా చూసిన అమ్మవారిగా పేరుగానే పొంది ఉన్నారు. కావున ఈ బోనం విశిష్టత ఏంటంటే అమ్మవారికి అత్యంత ఇష్టమైనటువంటి బెల్లం నైవేద్యంగా సుమారు 1500 నుంచి 2000 మంది మహిళలు ఎస్ అన్నవరం గ్రామం నుంచి ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు ఊరేగుతూ అమ్మవారికి నైవేద్యం తీసుకొచ్చి బోనాలు సమర్పించడమే కాకుండా అమ్మవారి ఎంతో పరవశించితో ఈ పండుగని జరపడం జరుగుతుంది.